మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఒక వ్యక్తిని తమ చెప్పు చేతల్లోనికి తీసుకోవడానికి ఉపయోగించే విద్య వశీకరణం. దీన్ని పూర్వకాలంలో బాగా నమ్మేవాళ్ళు. మనం కూడా చాలా సినిమాలలో చూస్తూ ఉంటాము. మాటలతో, మంత్రాలతో తమకు కావాల్సిన అవసరమైన వ్యక్తిని తమ ఆధీనంలోనికి తెచ్చుకోవడానికి ఈ వశీకరణ విద్యను, మంత్రాలను ఉపయోగిస్తూ ఉంటారు. వశీకరణాన్నే ఇంగ్లీష్లో హిప్నటిజం అని కూడా పిలుస్తారు. ఎక్కువ సందర్భాలలో వశీకరణ విద్యను ప్రేమ, జీవితం, పని సమస్యలు తీర్చుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. పురాతన కాలంలో వశీకరణాన్ని శక్తివంతమైన ఆచారంగా భావించేవాళ్ళు. అందుకే జీవితంలో, ప్రేమలో, భాగస్వామి విషయంలో, పనిలో ఎలాంటి సమస్యలు వచ్చినా వశీకరణం ద్వారా పరిష్కరించుకునేవాళ్ళు. పూర్వకాలంలో వశీకరణ చేయడానికి ఆ వ్యక్తి యొక్క క్లాత్, జుట్టు, ఇతర వస్తువులను ఉపయోగించేవారు. వశీకరణం కోసం ప్రత్యేకంగా ఒక మాంత్రికుణ్ణి తీసుకుని వచ్చేవారు. ఇలా వశీకరణ విద్యను చేసేవారు. అయితే ఇలాంటివి ఏవీ అవసరం లేకుండా మీ అంతట మీరుగా ఆ వ్యక్తికి సంబంధించిన ఎలాంటి వస్తువులు అవసరం లేకుండా వశీకరణం చేయవచ్చు. అది ఎలాగో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని మంగళవారం చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారం కోసం పన్నెండు నిమ్మకాయలు కావాలి. ఈ నిమ్మకాయల్ని ముందు రోజు పూజ గదిలో ఉంచాలి. తర్వాత రోజు అంటే మంగళవారం నాడు రాత్రి పది గంటల సమయంలో ఈ పరిష్కారం చేయాలి. పన్నెండు నిమ్మకాయల్ని కోసి అందులో విత్తనాలు తీసి వాటిని పసుపు రంగు వస్త్రంలో వేయాలి. అందులో కొంచెం పసుపు, కుంకుమ వేసి ఒక గిన్నె నిండా గంగాజలం తీసుకుని అందులో నానబెట్టాలి. కొద్దిసేపటి తరువాత తీసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఒక మూటలాగా కట్టాలి. ఇప్పుడు తులసి మొక్క దగ్గర చిన్న గొయ్యిలా తీసి ఆ మూటను అందులో పెట్టి మీరు ఎవరిని వశీకరణం చేయాలి అనుకుంటున్నారో, అనగా భార్య, భర్త, లవర్ లేదా ఇతరులు, వారి పేరును ఇరవై ఒక్క సార్లు జపించాలి. గొయ్యిని మట్టితో కప్పేయండి. ఇలా చేయటం వలన అతి కొద్ది రోజులలోనే మీరు చేసిన దానికి ప్రతిఫలం కలుగుతుంది. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మంగళవారం నాడు చేయటం వలన అతి త్వరగా మీరు కోరుకున్న వ్యక్తి మీరు చెప్పిన మాట వింటారు. మీకోసం ఏమి చెయ్యాలన్నా చేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు తోడుగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.